Hi to everyone. ఈరోజైతే నా ఓల్డ్ డ్రాయింగ్స్ మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది నా సెకండ్ బుక్. ఫస్ట్ బుక్ కనిపించడం లేదు, ఎక్కడుందో అది. అది చాలా డేస్ అయింది కదా, ఆ బుక్ కనిపించడం లేదు. అందుకని సెకండ్ బుక్ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, నా సెకండ్ బుక్లో దాదాపు ఇది వచ్చేసి నేను సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు నా డ్రాయింగ్స్ చూడండి ఏ విధంగా ఉండేవో చూడండి. దాని తర్వాత ఏదో టైంపాస్ డ్రాయింగ్స్ ఇవన్నీ. నా sixth class Vivekananda high school, Vivekananda స్కూల్లో చదివేటప్పుడు ఈ డ్రాయింగ్స్ అన్నీ వేసేవాడిని. ఇంకా ఈ నోట్ ఈ బుక్ కాక ఇంకా నా దగ్గర ఫైవ్ బుక్స్ ఉన్నాయండి, ఓల్డ్ బుక్స్. ఇది మీకు చూపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను వర్క్ చేసే స్కూల్లో కూడా, ఇంతకుముందు వర్క్ చేసిన స్కూల్లో, ఇప్పుడు చేసిన స్కూల్స్లో కూడా మీ ఓల్డ్ డ్రా డ్రాయింగ్స్ అన్నీ చూపించండి సార్ అని అంటున్నారు పిల్లలు. అందరికీ బుక్స్ తీసుకొని వెళ్ళి చూపించలేను కదా, దానికోసమని ఈ వీడియో అయితే చేయగలుగుతున్నాను. చూడండి, ఈ విధంగా డ్రా చేశాను. ఈ ఆనంద్, నరేంద్ర, అరవింద్ వీళ్ళు నా బ్రదర్స్ అండి. వాళ్ళ నేమ్స్ రాశాను ఇక్కడ చూడండి. ఈ విధంగా ఉండేవి నా డ్రాయింగ్స్. ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే అన్నీ నాకు మళ్ళీ ఆ డేస్ గుర్తుకు వస్తున్నాయి. చూడండి, అప్పట్లో మనం స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఉన్నా ఏమున్నా కూడా, నేను చదివేటువంటి మోడల్ స్కూల్లో, వివేకానంద స్కూల్లో, డిగ్రీ డిగ్రీ చదివేటప్పుడు ఆర్ట్స్ కాలేజీలో ఎక్కడా కూడా అన్నీ దాదాపు మెరిట్ అవార్డ్సే మనకు నాకు వచ్చాయి. ఒక టూ సెకండ్ ప్రైజెస్ ఒక టూ are three వచ్చాయండి. మిగతా అన్నీ మెరిట్సే వచ్చాయి. దీని వెనక ఎంత కష్టం ఉందో నాది నాకు తెలుసండి. చూడండి, ఎంతో కష్టపడితే కానీ ఈ డ్రాయింగ్స్ అన్నీ చిన్నప్పటివి ఈ విధంగా డ్రా చేసేవాడిని. ఇది వచ్చేసి నా సెకండ్ బుక్. ఇక్కడ నేమ్ నా తమ్ముడి నేమ్ రాసాము, పి నరేంద్ర బాబు అని. ఇది సెకండ్ బుక్. దాని తర్వాత నా థర్డ్ బుక్ చూపిస్తాను చూడండి. ఇదైతే నా థర్డ్ డ్రాయింగ్ బుక్. ఈ బుక్లో చూడండి ఈ విధంగా డ్రా చేస్తూ ఉంటే ఏవి గుర్తుకొస్తే అవి, పర్టికులర్గా ఇదే అని ఏం లేదు, ఏవి గుర్తుకొస్తే అవి డ్రా చేసేవాడిని. చూడండి, ఇవన్నీ కూడా చూడు, నా ఓల్డ్ డేస్ అన్నీ గుర్తుకొస్తా ఉన్నాయి ఈ డ్రాయింగ్స్ చూపిస్తూ ఉంటే. చూడండి, అప్పట్లో ఈ విధంగా వేసేవాడిని. గణేశుడు, నెక్స్ట్ ఇవి కార్టూన్స్. ఈ వినాయకుడు అయితే మేము గణేష్ చతుర్థికి ఈ మోడల్ వినాయకుడిని అయితే నేను ఏర్పాటు చేసింది దాన్ని చూసి ఈ విధంగా డ్రా చేశాను చూడండి. ఇక్కడ మహేష్ బాబు అంట. చూడండి, ఇవన్నీ కూడా మంచి మెమోరీస్ అండి. ఇది నా పిక్చర్ నేను డ్రా చేసుకున్నాను అప్పట్లో. దాని తర్వాత చూడు కార్టూన్స్. ఇవి ఓన్లీ పెన్నుతో మాత్రమే, ఎటువంటి స్కెచింగ్ లేకుండా డైరెక్ట్గా డ్రా చేసిన పిక్చర్స్ ఇవి. చూడండి, డ్రాయింగ్ అంటే మంచి ఇంట్రెస్ట్ ఉందండి నాకు అప్పట్లో, ఇప్పుడు కూడా ఉంది. కాకపోతే డ్రాయింగ్స్ వేయడానికి వీలు అవ్వడం లేదు, స్కూల్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి. చూడండి ఎంత మంచిగా డ్రా చేసేవాడిని పెన్నుతో. సమైక్యాంధ్ర, నెక్స్ట్ శివపార్వతులు చూడండి. ఓన్లీ స్కెచ్ చేసేయండి మనం. నాకు అప్పుడు వాటర్ కలర్స్ ఇవన్నీ కూడా మనకు అంత ఐడియా లేదు, అవగాహన లేదు. ఎందుకంటే మనకంటూ ఒక గురువు ఉంటే కనుక అన్నీ చెప్పేవాళ్ళు. దీనికి సంబంధించి నాకు ఎటువంటి గురువు లేరు కాబట్టి మనం ఓన్లీ ఈ సోషల్ మీడియా, యూట్యూబ్. అప్పట్లో మొబైల్ కూడా లేదనుకోండి. దాదాపు నేను ఇంటర్ డిగ్రీకి వచ్చినప్పుడు యూట్యూబ్ అనేది నాకు చాలా బెనిఫిట్ అండి. ఆ యూట్యూబ్ని చాలా బాగా వాడుకున్నాను అప్పట్లో. చూడండి, ఇవి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. ఒక విధంగా చెప్పాలంటే సోషల్ మీడియా అనేది నాకు చాలా హెల్ప్ఫుల్గా సపోర్ట్ చేసింది. ఇప్పటికీ కూడా మనకి గురువు లేని విద్య ఎప్పటికైనా కూడా అది గుడ్డి విద్య అని ఒక సామెత ఉంది కదా, అది అయితే వాస్తవమే. ఎందుకంటే మనకి ఇందులో ఎన్నో ట్రిక్స్, తర్వాత ఎక్కడెక్కడ ఏ మెటీరియల్ వాడా వాడాలి ఇట్లాంటివన్నీ కూడా మనకి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఒకరు తెలిసింది ఉంటే కనుక వాళ్ళ నుంచి అన్నీ తెలుసుకోవచ్చండి. మనం ఎంతసేపు ఉన్నా మనకు తెలిసిన మెటీరియల్స్ మనకు తెలిసిన వాటితోనే చేస్తాము. నాకు దాదాపు ఇప్పటికీ కూడా కొన్ని మెటీరియల్స్ ఆర్ట్లో తెలియదు. ఇప్పటికీ సెర్చ్ చేసి చూస్తూ ఉంటాను నేను, ఇంకా ఏమేమైనా కొత్తగా ఉన్నాయా అని. చూడండి ఎంత హ్యాపీనెస్ అసలు, ఎంత బాధ ఉన్నా కోపం ఉన్నా ఎవరి మీద ఏమున్నా కూడా. ఇది నేను వేసింది అంటే నా ఫ్రెండ్ క్రాంతి అని ఆ అబ్బాయి చూసి ఇక్కడ డ్రా చేశాడు చూడండి.
ఈ డ్రాయింగ్స్ అన్నీ వేయడానికి మా ఫ్రెండ్స్, తర్వాత పేరెంట్స్ నుంచి నాకు మంచి సపోర్ట్ ఉండేది. మా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడూ నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు బాగా స్కూల్స్లో. చూడండి గణేష్ బాగానే అప్పుడు కొద్దిగా ఈ బుక్లో వచ్చేసి కొద్దిగా డెవలప్ ఉంది ఫస్ట్ బుక్తో పోల్చుకుంటే. ఇట్లా మన స్కిల్ అనేది మనం డెవలప్ చేసుకుంటూ ఉండాలి. అది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది డ్రాయింగ్. ఎప్పుడూ స్టాప్ చేయకూడదు మనం. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని చెప్తారు కదా, అది. చూడండి, ఇవన్నీ కూడా ఓల్డ్ ఆర్ట్స్. సరస్వతీదేవి
Ooh, I've been lost. I just wanna be found.
ఈ విధంగా డ్రా చేసేవాడిని. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో షూట్ చేయడము, నాకు అన్నీ మళ్ళీ మెమొరీస్ గుర్తు రావడం అన్నీ చాలా హ్యాపీగా ఉంది. మీకోసం అయితే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. చూడండి, మా స్టూడెంట్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్, మిగతా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూసి ఖచ్చితంగా అయితే అయితే సపోర్ట్ చేయండి నన్ను. చూడండి,
Give me a sense of direction. Give me a sense of direction. Give me a sense, give me a sense, give me a
only ఇవన్నీ కూడా స్కెచెస్తో డ్రా చేసినవే. పెన్ను, స్కెచెస్, పెన్సిల్ వీటితో డ్రా చేసిన పిక్చర్స్ ఇవన్నీ కూడా. కలర్స్ అదే చెప్పాను కదా, మనకు అంత ఐడియా లేదు colours. That's why here we use only sketches, pens and pencils. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా డ్రా చేసేవాడిని. ఓకే, ఇదైతే నా థర్డ్ బుక్. మీకు సెకండ్ బుక్, థర్డ్ బుక్ చూపించాను కదా. Next fourth book and fifth book next వీడియోలో చూపిస్తానండి. ఒకే వీడియోలో అన్నీ చూపిస్తే లెంతీగా ఉంటుంది. దయచేసి ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి ఎంకరేజ్ చేయండి. Thank you for watching.